అందరికీ నమస్కారం. మరి నేడు నేను గుండ్లపల్లి గ్రామానికి, ఓదెల మండలంలో ఉన్నటువంటి గుండ్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. మరి ఇక్కడ ప్రశాంత్ రెడ్డి అని చెప్పి ఒక ముప్పై సంవత్సరాల అబ్బాయి, ఒక ప్రైవేట్ నౌకరు, చిన్న నౌకరు చేస్తున్నటువంటి అబ్బాయి నన్ను పిలవడం కారణంగా ఇక్కడికి వచ్చాను. మరి ఎందుకు పిలు పిలిచారో అని చెప్పేసి ఆరాధిస్తే వీళ్ళకి ప్రాణాపాయం ఉంది ఒక వ్యక్తితోటి అని చెప్పి తెలియజేశారు. మరి ప్రాణాపాయం ఎవరితోటి అని చెప్పేసి ఆరాధిస్తే మరి ఇక్కడే ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ కార్యకర్త, ఇక్కడే ఈ పెద్దపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే విజయ రమణారావు గారి ప్రధాన అనుచరుడు కసిరెడ్డి మల్లారెడ్డి వల్లనే మాకు ప్రాణాపాయం ఉంది అని చెప్పి తెలియజేసి, మరి ఏమైంది అని చెప్పేసి అడిగిన అడిగితే వీళ్ళకి అదే విధంగా వీళ్ళ పొలం పక్కనే ఉన్నటువంటి ఇంకొక వ్యక్తికి వాళ్ళిద్దరికి మధ్యలో జరిగే ఘర్షణలో కసిరెడ్డి మల్లారెడ్డి ఇంకొక వైపు ఉన్నారు. మరి వీళ్ళ వైపు కూడా ఇంకొంతమంది పెద్ద మనుషులు ఉండగా మరి వాళ్ళకి వీళ్ళకి మరి అతను వీళ్ళు రా వచ్చిన వెంటనే కసిరెడ్డి మల్లారెడ్డి ఏమో వీళ్ళందరినీ కూడా వీళ్ళ నాన్నతో సహా దాదాపు అరవై మూడు సంవత్సరాలు ఉంటే ఇంత పెద్ద ఆయనని కూడా నానా మాటలు అని మరి తోసేస్తే ఈయన కింద పడడం జరిగింది. అదే విధంగా ఇంకా కొంచెం సేపు అదే విధంగా వదిలేసేది ఉంటే ఈయన ప్రాణాలకే ప్రమాదం వచ్చేది. మరి కసిరెడ్డి మల్లారెడ్డి ఇది మొదటిసారి కాదు ఈ ఊర్లో ఈ విధంగా జరిగింది. ఒక్క సంవత్సరంలోనే నాలుగు సార్ల ఈ విధంగా ఎన్నో కుటుంబాల పైన ఆయన చేయి చేసుకోవడం జరిగింది. పోయినసారి పోయిన సంవత్సరంలోనే ముప్పయో తారీఖు అక్టోబర్ దసరా ముందు అదే కసిరెడ్డి మల్లారెడ్డి ఆయన చేసినటువంటి అరాచకాలు అంతో ఇంతో కాదు. ఆయన పెద్దోళ్ళు అని చూడకుండా కూడా వాళ్ళ మీద ఈ విధంగా చేయి చేసుకోవడం వల్ల ఈ విధంగా వాళ్ళ బట్టలు చినిగినాయి. వీళ్ళు హాస్పిటల్ కి కూడా వెళ్లారు. ఈ రిసీప్ట్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. మేమందరం పోయి దాదాపు పోలీస్ స్టేషన్ లో ఒక మూడు గంటలు వెయిట్ చేసి అక్కడ ఏం జరిగిందో చెప్పి పిటిషన్ కూడా ఇచ్చినాం. పిటిషన్ ఇచ్చినప్పటికీ కూడా రిసీప్ట్లు అన్ని ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఆయన పైన కనీసం మినిమం ఇన్వెస్టిగేషన్ లేదు. ఇచ్చిన పిటిషన్ కి కూడా మాకు రిసీవ్డ్ కాపీ ఇవ్వకపోగా అసలు ఆ పిటిషన్ ఇన్వెస్టిగేషన్ లేదు, ఎఫ్ఐఆర్ కాపీ కూడా కాలేదు. మరి ఈ విధంగా ఇన్వెస్టిగేషనే చేయకపోతే ఇంకా అరాచకాలు ఎక్కడ ఆగేటి? ఒకటి కాదు, రెండు కాదు, అదే వ్యక్తి ఎన్నో సార్లు ఎన్నో కుటుంబాలను రాజకీయ కోణంగాను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల పైన దాడి చేయడం జరిగింది. మరి నేడు చూస్తే ఒక ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి మళ్ళీ వీళ్ళ ఇంట్లో కూడా వీళ్ళ పైన కూడా దాడి చేయడం జరిగింది. మరి ఇంకెన్ని రోజులు ఇట్లా ఊరుకుంటా కూర్చోవాలి? ఈ కాంగ్రెస్ పాలన అంటేనే ఈ గూండాల పాలన, ఈ రాజకీయ ఈ కాంగ్రెస్ రాజకీయమే ఈ గూండాతో గిరితోటి నిల్చు నిల్చోబడుతుంది. మరి ఒక రెండు రోజుల క్రితం చూస్తే బోరబండ కార్పొరేటర్, మరి ఆ పరిధిలోనే ఒక బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకునేటప్పుడు ముందు లేఖలో నా చావుకి కారణం ఇక్కడ ఉండేటటువంటి కాంగ్రెస్ నాయకుడే అని అన్నాడు. ఒక బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఆత్మహత్యకి కారణం అక్కడ ఉండేటటువంటి కార్పొరేటర్, ఎక్స్ డిప్యూటీ మేయర్ అని చెప్పేసి కారణం అని చెప్పేసి అనడం జరిగింది. ఈ విధంగా ఇంకెంతమంది పొట్టలు కట్టుకుంటారు? మరి ఇక్కడ ఉన్న పోలీసులందరి దగ్గరికి కూడా పాపం ఇంత చిన్న వయసులోనే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఈ వయసులోనే పోలీస్ స్టేషన్ల చుట్టంగా తిరిగి తిరిగి రెండు రోజుల నుంచి తిరిగి తిరిగి కనీసం పిటిషన్ కూడా ఎంతో కష్టంగా వీళ్ళు ఇవ్వడం జరిగింది అని అన్నారు. దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ ముందుకెళ్తలేదు అని అన్నారు. మరి ఈ విధంగా ఉండేసరికి మేము మేమందరం కూడా కమిషనర్ గారికి ఈ రోజు పొద్దున వెళ్ళి సిఐ గారికి అదే విధంగా కమిషనర్ గారికి కూడా విన్నపించుకోవడం జరిగింది. ఖచ్చితంగా కసిరెడ్డి మల్రెడ్డి గారి పైన చర్య తీసుకోవాలి అని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఇది కాంగ్రెస్ పాలన లేకపోతే ఇది బీఆర్ఎస్ పాలన, అసలు రాజకీయాలతోటి ఇక్కడ ఉండే పోలీసులకి సంబంధం ఏముంది? అది గవర్నమెంట్. రాజకీయాల్లో ఈ రోజు ఉండే పార్టీలు మళ్ళా పోయి వేరే పార్టీలు వస్తాయి కొన్ని నెలలు కొన్ని సంవత్సరాల తర్వాత. మరి ఆ విధంగానే పోలీసులు కూడా అడ్మినిస్ట్రేషన్ చేయాలి అని చెప్పేసి ఇట్లాంటి దుండగులని, ఇట్లా దాడి చేసే వాళ్ళని వాళ్ళ పైన చర్యలు చేయకపోతే ఇది గోరుతో పోయేది గొడ్డల దాకా వస్తది ఈ విషయం. మరి నేడు దాడులు, వీళ్ళపైన అటాక్లు ఇక్కడ వరకే ఉంది కానీ ఇప్పటి వరకు ప్రాణాపాయం ఎవరికి రాలే, ప్రాణ ప్రాణాలు పోయే వరకు ఎవరికి రాలే. కానీ అయినప్పటికీ ప్రాణాలు కూడా ఈ గుప్పట్లో పెట్టుకుని వీళ్ళు వెళ్తున్నారు. మరి వీరి ప్రాణాలకి కూడా భద్రత ఉండాలంటే అట్లాంటి వాళ్ళు, అట్లాంటి గూండాగిరి చేసే వాళ్ళ పైన వెంటనే వారిపైన తగిన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళని డిమాండ్ చేసుకుంటూ.